Praise the lord అందరికీ. నా పేరు ఆనంద్. నేను ఒక విశ్వాసిని. నేను సేవకుడిని కాదు, పాస్టర్ని కాదు, ఒక విశ్వాసిని మాత్రమే. అయితే ఈ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఈ జాన్ పాల్ అనే వ్యక్తి మాట్లాడే మాటలు వింటున్నప్పుడు కొంచెం మనసుకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన పాస్టర్గా ఉండి ఈ విధంగా మాట్లాడటం అనేది కొంత బాధాకరంగా కనబడుతుంది. ఒకవేళ ఎందుకన్నా ఈ మాటలు మాట్లాడుతున్నావు, ఇది చూస్తుంటే మాకు బాధేస్తుంది అని అన్నాం అనుకోండి, నువ్వు చూడటం మానే అంటాడు ఆయన. నువ్వు చూడటం మానే అంటాడు. నిన్న గుడ్ ఫ్రైడే రోజు బ్యాడ్ ఫ్రైడే అని చెప్పి ఆయన ఒక ప్రసంగం చేశాడు, యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. అందులో వాక్యం చెప్తున్నాడా అని విందామని నేను ఓపెన్ చేస్తే వాక్యాన్ని అడ్డం పెట్టుకుని ఆల్రెడీ ఒక వీడియో చేసి అందరి చేత చీ అనిపించుకున్నటువంటి ఆ వీడియో ప్రస్తావన మరలా అందులో తీసుకొచ్చి ఆయన చేసిన తప్పును ఆయన సమర్థించుకుంటున్నాడు. ఎలా సమర్థించుకుంటున్నాడో ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఎందుకంటే ఈ వీడియో ఖచ్చితంగా ఆయన చూడొచ్చేమో తర్వాత అయినా ఎప్పుడొకప్పుడు చూస్తాడు కాబట్టి నేను చెప్తున్నాను, అన్నా నేను నీ అంత అయితే జ్ఞానిని కాదు, నీ అంత జ్ఞానము కూడా నాకు లేదు, నేను కేవలం ఒక విశ్వాసిని. నీతో పోల్చుకుంటే, నీ ఆలోచనలతో పోల్చుకుంటే నేను ఒక అజ్ఞానిని, నీ ఆలోచన ప్రకారంగా చూస్తే నేను ఒక అజ్ఞానిని. అయితే నువ్వు జ్ఞానివి కదా, నువ్వేమన్నావు ఆ వీడియోలో? Praveen pagadala గారు చనిపోయి సమాజం, తెలుగు రాష్ట్రాలు రెండూ కూడా ఒక గందరగోళం అయిపోయిన పరిస్థితుల్లో నేను సామరస్యం చెయ్యాలి, ఈ వాతావరణాన్ని సమాధానపరచాలి, ఈ గందరగోళాన్ని ఈ కలకలాన్ని తగ్గించి క్రైస్తవులందరూ కూడా సమన్వయం పాటించాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఆ వీడియో చేయటం జరిగింది. అంటే సమాధానపరచువాడు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని మత్తయి సువార్తలో చెప్పాడు కదా, అది నేను చెయ్యాలనుకున్నాను అని మీరు అందులో మాట్లాడుతున్నారు. అందుకే నాకు తెలియక అడుగుతాను, సమాధానపరచడం అంటే ఏంటన్నా? సమాధానపరచడం అంటే ఇప్పుడు కుటుంబ సభ్యుల్ని సమాధానపరచాలి అనుకుంటే వాళ్ళు దుఃఖంలో ఉన్నారు కాబట్టి అక్కడ కావాల్సింది వాళ్ళకి ఓదార్పు, ఆదరణ, ధైర్యము. ఇది కుటుంబ సభ్యులకి కావాలి. మరి సమాధానం ఎవరికి కావాలి? సమాధానం ఎవరిని పరచాలి? సమాధానం అని అంటే ఓ పక్క క్రైస్తవులు, ఓ పక్క హిందువులు మధ్యన జరుగుతున్న ఆ ఘర్షణ వాతావరణంలో నువ్వు ఎవరిని సమాధానపరుద్దామని ఆ వీడియో చేసావు? పోనీ హైందవ సోదరులనా? ఒకవేళ హైందవ సోదరుల్ని సమాధానపరిచేలాగుంటే నీ మాటలు వాళ్ళతో కదా మాట్లాడాలి, వాళ్ళ గురించి కదా నువ్వు మాట్లాడాలి, అక్కడ వాళ్ళకి కదా సర్ది చెప్పాలి. ఎవరి కోసం చేసావు వీడియో? క్రైస్తవులకే కదా.
ఎవరైతే కొంతమంది సేవకులు ఒక వ్యక్తిని, ఒక ఆత్మీయ సహోదరుణ్ణి కోల్పోయామనే బాధతో ఎవరైతే కొంతమంది పోరాటం చేస్తున్నారో వాళ్ళను ఉద్దేశించి నువ్వు మాట్లాడావు. ఏం మాట్లాడావు? 100కి 200% అది ప్రమాదమే అని చెప్పావు. ఇప్పుడు సమాధానపరచడం అని అంటే, క్రైస్తవుల్ని సమాధానపరచడం అని అంటే నాకు తెలిసి ఏమని చెప్పాలి? క్రైస్తవులందరూ ఆవేశాన్ని తగ్గించుకోండి, ఆలోచన కలిగి ఉండండి, తొందరపడి ఏది మాట్లాడకండి, రిపోర్ట్ ఇంకా రాలేదు. అప్పటికే నువ్వు వీడియో చేసే సమయానికి రిపోర్ట్ ఇంకా రాలేదు కాబట్టి రిపోర్ట్ వచ్చిన తర్వాత మనం ఆలోచన చేద్దాం. రిపోర్ట్ వచ్చేదాకా మీరు ఎవరు కూడా ఆవేశపడి ఎటువంటి మాట వదిలి మనం బయట వాళ్ళకి లోకు కాకూడదు. కాబట్టి ఏది మాట్లాడినా ఆలోచించి మాట్లాడండి. ఎటువంటి గందరగోళ పరిస్థితులకి మనం వెళ్ళకూడదు. రాస్తా రోకోలు కానీ, లేకపోతే ఏదైనా బందులు కానీ, లేకపోతే ఏదైనా పాడు చేయటం, ప్రభుత్వ ఆస్తులను పాడు చేయటం, ఇలాంటివి మనం చేయకూడదు. మనం శాంతియుతంగానే ముందుకెళ్దాం. రిపోర్ట్, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలో ఆలోచిద్దాం అని కదా నువ్వు చెప్పాలి సమాధానపరచడం అంటే. మరి నువ్వేం చెప్పు? ఇది హత్య కాదు, ప్రమాదమే. 100కి 200% ఆయన తాగడం వల్లనే ఈ ప్రమాదం జరిగింది అని డైరెక్ట్గా నువ్వు చెప్పేసావు. డైరెక్ట్గా ఇందులో సమాధానపరచడం ఎక్కడుంది? సమాధానపరచడం ఎక్కడుంది? క్రైస్తవులందరూ ఒక బాధతో, చాలామంది వేదనతో తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. అవును, ఆయన చనిపోయే ఆయనది ప్రమాదమా లేదా ఎవరైనా ఏదైనా చేశారా అనేది అనుమానం. ఆ అనుమానాన్ని నివృత్తి చేయండి అని అడుగుతున్నారు. అందులో నీకొచ్చిన బాధ ఏంటి? నీకొచ్చిన బాధ ఏంటి? నీకొచ్చిన నష్టం ఏంటి అసలు? ఆ బాధతో వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఆ బాధతో వాళ్ళు క్రైస్తవుల్ని పురుగులుపుతున్నారు. మనం ప్రశ్నించాలి, మనకి న్యాయం జరగాలి అని. ఇందులో నీకు వచ్చిన నష్టం ఏంటో మాకు అర్థం కాలేదు. పైగా సమాధానపరచడానికే నేను మాటలు మాట్లాడాను అని నిన్ను నువ్వు సమర్థించుకుంటున్నావు. అందులో సమాధానపరచడం ఎక్కడ ఉంది? నాకు కనపడలేదు. దాన్ని సమాధానపరచడం అని కూడా అనరు. ఆయన తాగే చనిపోయాడు, ఆయన బండి ప్రమాదంతోనే చనిపోయాడు అని నువ్వు చెప్పేదాన్ని సమాధానపరచడం అనరు. మరి నువ్వు జ్ఞానివి కదా, మరి మేము అజ్ఞానులు, మాకు తెలీదు. నువ్వు జ్ఞానివి కాబట్టి నువ్వు ఒకవేళ జ్ఞానంతో చెప్పేవేమో మరి నాకు తెలీదు. దేవుడు చెప్పాడు సమాధానపరచువాడు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదునని చెప్పారు, నేను చేశాను అంటున్నావు. ఎవరిని సమాధానపరిచావు నువ్వు? క్రైస్తవుల్ని బాధ పెట్టావు నువ్వు, అంతే. నువ్వు సమాధానపరిచింది ఏమీ లేదు ఇందులో. అప్పటి వరకు నీ మీద ఉన్న గౌరవం కాస్త ఆ వీడియోతో పోయింది చాలామందికి.
తర్వాత ఇంకొక విషయం మాట్లాడావు, ఎవ్వరూ నీతిమంతులు కాదు అంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. రోమపత్రికలో పౌలు గారు మాట్లాడిన మాటనెత్తావు, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. ఎవరి విషయంలో అన్నవి ఈ మాట? ప్రవీణ్ అన్న విషయంలో అన్నావు. అంటే నీ మైండ్కి, నీ ఆలోచనకే ప్రవీణ్ అన్న నీతిమంతుడు కాదు అని నువ్వు డిసైడ్ చేసేస్తావు. అసలు ప్రవీణ్ అన్న నీతిమంతుడే కాదు అని నువ్వు డిసైడ్ చేసేస్తే, నీతిమంతుడు లేడు, ఒక్కడో లేడు అని బైబిల్ చెప్పింది కాబట్టి నీతిమంతుడు ఎవ్వరు లేరు అని అంటే ఇంక మనం క్రీస్తు నమ్ముకోవడం ఎందుకు? క్రీస్తు వలన, విశ్వాసము వలన కదా మనం నీతిమంతులుగా తీర్చబడాలి. మన క్రియల మూలముగా కాకుండా క్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారానే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. అది దేవుడి చేతిలో పని. మరి నువ్వేం చెప్తున్నావు? నీతిమంతుడు లేడు, ఒక్కడో లేడు అంటే నువ్వు నీతిమంతుడు అని చెప్పుకుంటున్నావా, లేదా నువ్వు కూడా నీతిమంతుడు కాదు అని చెప్తున్నావా? అసలు నీతిమంతులే లేరు అన్నప్పుడు సువార్త పని ఏముంది ఇంక అందులో? నువ్వు చేసే సేవ ఏముంది? నువ్వు చేసే సేవ ఏముందయ్యా? నీతిమంతుడు లేడు, ఒక్కడో లేడు, లేడు, అది వాక్యం చెప్తుంది లేడు. కానీ క్రీస్తు ద్వారా నీతిమంతులుగా మార్చే అవకాశం అయితే దేవుడు ఇచ్చాడు కదా. ఇప్పుడు గలతీ పత్రికలో 3:12 ఏముంది? నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అని ఉంది. అంటే ఒక విశ్వాసము ద్వారా ఒక నీతిమంతుడు జీవిస్తాడు అంటే విశ్వాసము ద్వారా నీతిమంతుడుగా మారతాడని ఉంది కదా. ఇప్పుడు ఆయనకి నీతిమంతుడు కాదు అన్నట్టుగా నువ్వు మాట్లాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని నువ్వు మాట్లాడవు. ఇప్పుడు విశ్వాస మూలముగా నీతిమంతుడు జీవించును అనే వాక్యాన్ని బట్టి చూస్తే ఆయన నీతిమంతుడు కాదు కాబట్టి ఆయనకి విశ్వాసం కూడా లేదందామా, లేదా విశ్వాస మూలముగా ఆయన నీతిమంతుడు కాలేదందామా? ఏమంటావు నువ్వు? మరి నువ్వు జ్ఞానివి కదా, నేనైతే నీ అంత జ్ఞానిని కాదు, కానీ నువ్వు జ్ఞానివి కదా. మరి నువ్వు మాట్లాడేది ఏంటి? నీతిమంతుడు లేడు, ఒక్కడో లేడు అంటే ఇప్పుడు ఆయన నీతిమంతుడు కాదు. నీతిమంతుడు చనిపోయే సమయానికి నీతిమంతుడుగా లేకపోతే మనకి పరలోకం రాదు. మరి చనిపోయిన ప్రతి ఒక్కడూ నీతిమంతుడు కాదు అంటే నువ్వు బైబిల్ వ్యర్థమైపోయినట్టే కదా, చేసిన సేవంతా వ్యర్థమైపోయినట్టే కదా. అంటే నువ్వే చెప్పేస్తున్నావు నువ్వు సంఘంలో, ఇంక నువ్వు నీతిమంతులుగా ఏం మారుస్తావు అని సంఘస్థుల్ని. ఇప్పుడు నాకు డౌటు, ఒక వ్యక్తిని నీతిమంతుడు కాదు అని చెప్పొచ్చు మనం, నీతిమంతుడు కాదు అని చెప్పొచ్చు. ఎలా చెప్తాం? ఆ ప్రవర్తన బట్టి, మాట తీరును బట్టి అతను నీతిమంతుడు కాదు అని చెప్తాం. ఒకవేళ ఒక వ్యక్తి ప్రవర్తన బాగుండి వాక్యానుసారంగా బ్రతుకుతున్నప్పుడు, నీతిమంతుడుగా బ్రతుకుతూ వాక్యాన్ని అనుసరిస్తూ బ్రతుకుతున్న వ్యక్తి గురించి అయితే మనం నీతిమంతుడు కాదు అని చెప్పలేము. అయితే నీతిమంతుడు లేదు అంటే అది దేవుడికి తెలియాలి. ఎందుకంటే పర్సనల్ లైఫ్ గురించి మనకి కనపడని ఒక జీవితం అది దేవుడు చూస్తాడు, అది దేవుడు డిసైడ్ చేస్తాడు. దేవుడు డిసైడ్ చేయాల్సిన విషయాన్ని నువ్వెవరు డిసైడ్ చేయడానికి నీతిమంతుడు కాదు అని? అది మన చేతిలో పని కాదు కదా, మన పని కాదు కదా. నీతిమంతుడు కాదు అని చెప్పాల్సింది దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన చూసుకుంటాడు. ఇందులో నీకు వచ్చిన బాధ ఏంటి? సమాజం అంతా రెండు రాష్ట్రాల్లో ఆయన గొప్పతనం గురించి మాట్లాడుతూ, ఆయన చేసినటువంటి ఆ యొక్క పనుల గురించి, ఆయన యొక్క బిహేవియర్ గురించి ఎంతో గొప్పగా మాట్లాడి ఆయన గురించి సమాజానికి తెలియని వారు కూడా ఆయన వీడియోలు చూసి ఈయనంత గొప్పవాడా, ఈయనంత మంచివాడా అని మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడుతున్నావు? తాగుబోతనా, తాగి చనిపోయాడనా? ఇది న్యాయమా అసలు? ఒక్కసారి ఆలోచించన్నా. నీ మీద మాకు ఏ కోపం లేదు, నువ్వెవరవో కూడా నాకు తెలియదు. ఈ వీడియో వచ్చేంత వరకు, ఈ వీడియోలు వచ్చేంత వరకు కూడా నీ గురించి నాకు పూర్తిగా తెలియదు. కానీ వీడియో చూసిన తర్వాత మనసుకి బాధ అనిపిస్తుంది. నువ్వు మాట్లాడే మాట, ఒక క్రైస్తవుడిగా, ఒక సేవకుడిగా నువ్వు మాట్లాడేది వినడానికే చాలా కష్టంగా ఉంది. ఒక వ్యక్తి గురించి ఈ సమయంలో మాట్లాడేసిన మాటలు కాదు. ఒకవేళ ఆయన తాగి చనిపోయాడా, లేదా ఎవరైనా ఆయన మీద హత్యా ప్రయత్నం చేసి చంపేశారా, ఏదైనా కానీ మనం ఏం చేయాలి? ముందు వాస్తవం కదా మనకు కావాలి, జరిగింది ఏంటో మనకు తెలుసుకోవాలి ఫస్ట్. అది పోలీసు వారు లేదా ఇంకెవరైనా గవర్నమెంట్ వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు పూర్తి వివరణ మనకి అంటే అక్కడ కనబడినటువంటి అనుమానాలను నివృత్తి చేసే విధంగా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినప్పుడు, ఆ రిపోర్ట్ 100% కరెక్టు అని అనిపించినప్పుడు అప్పుడు మాట్లాడుకోవాలి వేరేది ఏదైనా. కానీ ముందే పోలీసు రిపోర్ట్ రాకముందే, వాళ్ళు ఇంకా రిపోర్ట్ ఇవ్వకముందే నువ్వెందుకు అలా మాట్లాడావు? నీ మాటల్లో ఎక్కువ ఏం కనబడుతుందంటే, అదిగో వాడు అలా సంపాదించుకుంటున్నాడు, వీడు ఇలా సంపాదించుకుంటున్నాడు, ఆ వీడియోలు చేస్తున్నాడు, ఈ వీడియోలు చేస్తున్నాడు, వాళ్ళని రెచ్చగొడుతున్నాడు, వీళ్ళని రెచ్చగొడుతున్నాడు, లేకపోతే అడుక్కుంటున్నాడు, పేటిఎంలో ఫోన్పేలు పెట్టి అడుక్కుంటున్నాడు. అవునన్నా, వాళ్ళు ఏదో వాళ్ళ బాధ వాళ్ళు పడుతున్నారు. క్రైస్తవుల తరపున నిలబడి పోలీసుల చేత, అనేక మంది చేత రకరకాల మాటలు అనిపించుకుంటూ జైలుకి వెళ్తూ వాళ్ళ బాధలు పడుతూ పడుతూ ఒక క్రైస్తవ సమాజం తరపున నిలబడి పోరాడుతున్నారు వాళ్ళు. కానీ నువ్వేమైనా కష్టపడి కూలి పనికి వెళ్ళిపోయి సంపాదించేస్తున్నావా? నువ్వేమైనా ఎండలో కష్టపడి రాళ్ళు మోసేస్తున్నావా, మూటలు మోసేస్తున్నావా? ఏమన్నా నువ్వు మాత్రం ఏమన్నా పొలాలకు వెళ్ళిపోయి వ్యవసాయం చేసి సంపాదించేస్తున్నావా? నువ్వు వీడియోలే చేస్తున్నావు కదా. నువ్వు వీడియోలు పెట్టి అనవసరమైనటువంటి డిబేట్లు, అనవసరమైనటువంటి విషయాలు ఈ సమయంలో అవసరం లేనివి కూడా నువ్వు ఇలాంటివన్నీ పెట్టి నీ వీడియోల్ని పెట్టుకుంటున్నావు కదా. మరి నువ్వు చేసేదేంటి?
వాళ్ళు ఎవరో డబ్బు సంపాదించుకుంటున్నారు, వాళ్ళకి ఎవరికో సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు. ఈ గొడవ ఎక్కువైపోయింది నీతోన ఈ వీడియోలు చూస్తుంటే. ఇది తప్ప వాక్యం చెప్తున్నావా? ఎక్కడ చెప్తున్నావు వాక్యం? క్రైస్తవ సమాజం అందరూ చాలా ఎక్కువ మంది మాత్రం నీ విషయంలో చాలా బాధపడుతున్నారు. ఒక సేవకుడి విషయంలో ఇంకొక సేవకుడు ఎలా మాట్లాడకూడదో అలా మాట్లాడుతున్నావు నువ్వు. ఒకసారి ఆలోచించుకుని నువ్వు సరి చేసుకుంటే బాగుంటుంది, లేదంటే నీ ఇష్టం అది. ఇందులో మేము చేయగలిగింది ఏం లేదు. కాకపోతే ఒక మంచి వ్యక్తి విషయంలో ఇలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు.